కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కలయికతో ఒక రైతుల పట్ల ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పూజ్యులు, పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి Nandikotkur market yard chairman Veeram Prasad Reddy గారికి, అలాగే నందికొట్కూరు నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, ముత్తుజావులు గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, market yard vice chairman Sudhakar గారికి, అన్న బీజేపీ నందికొట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జి చల్లా దామోదర్ రెడ్డి అన్న గారికి, సర్వోత్తమ్ రెడ్డి గారికి, అలాగే మండల పార్టీ కన్వీనర్లు రైతులకు కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక పాములపాడుకు వచ్చేసేసరికి 6,865 మంది రైతులకు ఈ రోజు ఈ స్కీమ్ వర్తిస్తుంది. కొత్తపల్లికి వచ్చేసి దాదాపు 6,093 మందికి, అంటే మన నియోజకవర్గంలో దాదాపు 70,000 కుటుంబాలు ఉంటే ఈ రోజు అన్నదాత సుఖీభవ 37,000 కుటుంబాలకు ఇవాళ లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే తల్లికి వందనం చూసాం, ఎక్కడికి వెళ్ళినా సరే మా పిల్లలకు స్వచ్ఛందంగా ముగ్గురు పడినాయి, కొందరికి నలుగురికి పడినాయి, కొంతమంది అయితే కడప జిల్లాలో అయితే మైనార్టీ సోదరులు దాదాపు 12 మంది పిల్లలకు నాకు పడింది. చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మైనార్టీస్ అందరూ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా భావిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ప్రతి అందరూ కూడా ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, అందరూ కూడా మా పిల్లలకి వాళ్ళ స్కీమ్ గుర్తించింది, మా కుటుంబంలో ఏదో ఒక లబ్ధి చేకూరుతుందని చెప్పేసి అందరూ కూడా ఈ రోజు మనకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను దానికే తిరిగాను, ప్రతి కుటుంబానికి లబ్ధి జరిగిందా లేదా మనం ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సుపరిపాలనలో తొలి అడుగు మన నియోజకవర్గంలో ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని కూడా పర్యటించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు దాదాపు అంటే కూడా నందికొట్కూరు నియోజకవర్గంలో ఎప్పటి నుంచో నిలిచిపోయినటువంటి పనుల కూడా ఇవాళ మనము ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు కొనసాగిస్తున్నాం. అలాగే అన్నదాత సుఖీభవ ఈరోజు ప్రధానమంత్రి గారు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఈ స్కీమ్ లాంచ్ చేస్తుంటే వాళ్ళలో ఒక సంతోషం, రైతాంగాన్ని అంతా కూడా ఆదుకుంటున్నాం అనే ఒక సంతృప్తితోనే ఇవాళ ఇద్దరు కూడా చూస్తున్నారు. ఒక్కసారి మనం గమనించుకున్నట్లయితే పిఎం గారు అనౌన్స్ చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఏ కళ్ళతో చూస్తున్నారో మనం అందరం కూడా గమనించుకోవాలి. అంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రము, రాష్ట్ర ప్రజానీకం పైన చిత్తశుద్ధితో పనిచేసినటువంటి వ్యక్తి శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇచ్చిన మాట ప్రకారం ఎక్కడే కానీ మనము మేనిఫెస్టోలో సూపర్ 6 లో ఇచ్చినటువంటి భాగంగా అన్ని పథకాలు కూడా ఈరోజు ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడుతున్నాం. ముఖ్యంగా ఒకటి గట్టిగా చెప్పదలుచుకున్నాను, ఈరోజు ఏదైతే ఎస్సీలకు ఆనాడు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి స్కీము ఏదైతే ఉందంటే అది సప్లాన్ నిధులు. గత 5 సంవత్సరాల్లో ఎస్సీ సప్లాన్ నిధులు ఎక్కడికి వెళ్ళాయో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. ఎస్సీ కార్పొరేషన్లో ట్రాక్టర్లు వస్తాయని లోన్లు తీసుకున్నారు, అలాగే జేసీబీలు తీసుకున్నారు, ఎవరికి స్థాయిలో వాళ్ళు అన్ని తీసుకున్నారు, సబ్సిడీలు వస్తాయి కదా అని చెప్పేసి 2019 నుంచి 23 వరకు. కానీ ఏ ఒక్క ఎస్సీకి ఒక్క ఎస్సీ సప్లాన్ నుంచి కానీ ఎస్సీ కార్పొరేషన్ నుంచి కానీ ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటినన్నిటిని కూడా గుర్తించి దాదాపు 2022 వరకు కూడా వారికి చెల్లింపులు పూర్తి చేసే కార్యక్రమానికి కూడా ఈరోజు మన ప్రభుత్వం ముందరకు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎప్పటి నుంచో దాదాపు హెచ్ఎన్ఎస్ నుంచి మీరు గమనించుకోవాలి, రైతాంగం అంతా కూడా ఫేజ్ 1లో మన మల్యాల నుంచి మొదలైనటువంటి కార్యక్రమం పనులు ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచే మొదలు పెట్టారు. కానీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ 5 సంవత్సరాల్లో హెచ్ఎన్ఎస్ ను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు, ఆ రైతాంగాన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ఏదైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు వెచ్చించి ఫేజ్ 1 ఫేజ్ 2 పనులన్నీ కూడా పూర్తి చేయించి మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి చెరువులన్నిటికీ కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి ఇవాళ మన ప్రభుత్వం ముందరకు వచ్చి ఆ చెరువులన్నీ కూడా నింపే కార్యక్రమానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిధులు కేటాయించి అన్ని కూడా మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ముఖ్యంగా మనము ఎప్పటి నుంచో రైతాంగానికి అంతా కూడా మన ప్రభుత్వంలో సబ్సిడీ విత్తనాలు కానివ్వండి,